విజేత పిల్లల హాస్పిటల్ హుజూరాబాద్. హుజూరాబాద్ పట్టణంలో ఏకైక ఇరవై నాలుగు గంటల వైద్య సేవలందించే ఆధునిక పిల్లల హాస్పిటల్. మా హాస్పిటల్ నందు లభించు వైద్య సేవలు. స్థలము కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా, జమ్మికుంట రోడ్, హుజూరాబాద్. మీ బిడ్డ ఆరోగ్య భద్రతకు సంప్రదించండి విజేత పిల్లల హాస్పిటల్, కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా, జమ్మికుంట రోడ్, హుజూరాబాద్.
వీణవంక మండలంలోని నర్సింగాపూర్ గ్రామంలో కొలువైన భూ వారాహి అమ్మవారి నవరాత్రి ఉత్సవాలు ఈ నెల ఇరవై ఆరు నుంచి వచ్చే నెల నాలుగు వరకు నిర్వహించనున్నట్లు ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. వీణవంక మండలం నర్సింగాపూర్ గ్రామంలో విశేషంగా కొలువైనటువంటి శ్రీ భూ వారాహి అమ్మవారి నవరాత్రి ఉత్సవంలో ఈ నెల ఇరవై ఆరు గురువారం నుంచి వచ్చే నెల నాలుగు శుక్రవారం వరకు తొమ్మిది రోజుల పాటు నిర్వహించనున్నారు. ఉత్సవాల సందర్భంగా తొమ్మిది మంది భక్తులకు శ్రీ భూ వారాహి అమ్మవారి యొక్క మాలాధారణ చేసి దీక్ష స్వీకరించారు. ప్రతిరోజు సాయంత్రం ఐదు గంటల నుంచి శ్రీ భూ వారాహి అమ్మవారి నవవిధ అభిషేకం, తదుపరి అమ్మవారి మూలమంత్ర హోమం, అమ్మవారి విశేష పుష్పార్చన మరియు విశేషంగా ప్రతిష్ఠించబడినటువంటి శ్రీ చక్రమునకు కుంకుమార్చన నిర్వహించబడును. ఈ యొక్క భూ వారాహి అమ్మవారిని దర్శనం చేసుకోవడం వల్ల సర్వ శత్రుబాధలు తొలగుతాయి మరియు భూ సంబంధం, కోర్టు సంబంధమైన సమస్యలన్నీ కూడా తీరుతాయి. అదేవిధంగా సంతానం లేనటువంటి వారికి సంతానం కలుగుతుంది. వివాహం కానటువంటి వారికి వివాహం అవుతుంది. కనుక భక్తులందరూ కూడా ఈ యొక్క అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి కృపకు పాత్రలు కాగలరు. వచ్చినటువంటి భక్తులకు అన్నప్రసాదం వితరణ చేయబడును. కార్యక్రమంలో భగవత్ భక్తులు పాల్గొని శ్రీ వారాహి అమ్మవారి కృపా కటాక్ష వీక్షణములకు పాత్రలు కావాలని కోరారు.
భూవారాహి మాతా, భూవారాహి మాతా కి జై, బోలో భూవారాహి మాతా కి
వారాహి మాతా కి భూవారాహి మాతా కి భూవారాహి మాతా కి భూవారాహి మాతా కి భూవారాహి మాతా కి జై బోలో భూవారాహి మాతా కి జై, బోలో భూవారాహి మాతా కి మాతా కి జై, బోలో భూవారాహి మాతా కి జై, బోలో భూవారాహి మాతా కి జై, బోలో భూబా
జై బోలో భూవారాహి మాతా కి జై, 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 బోలో భూవారాహి మాతా కి.
జై బోలో భూవారాహి మాతా కి.
విశేషంగా మన నర్సింగాపూర్ గ్రామంలో అమ్మవారు భూవారాహి రూపంలో కొలువై ఉన్నది కాబట్టి ఈ యొక్క అమ్మవారిని కనుక దర్శించుకున్నట్లయితే భూ సంబంధమైనటువంటి అన్ని సమస్యలు కూడా పరిష్కారం జరుగును. అదేవిధముగా వివాహం కానటువంటి వారికి క్షిప్రంగా వివాహం అవుతుంది. అలాగే సంతానం లేనటువంటి వారికి సంతానం అవుతుంది. మరియు సమస్త రోగబాధల నుండి కూడా ఈ అమ్మవారు విముక్తి చెందేలాగా అమ్మవారు అనుగ్రహిస్తుంది. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క నవరాత్రి ఉత్సవములలో అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి కృపకు పాత్రులు కావలసిందిగా కోరుకుంటున్నాము. అదేవిధముగా ఈ యొక్క అమ్మవారి నవరాత్రి ఉత్సవాల సందర్భంగా స్త్రీ పురుష భేదము లేకుండా అమ్మవారి యొక్క దీక్షను పదకొండు రోజుల పాటు స్వీకరించవచ్చును. ప్రప్రథమముగా మన గ్రామంలో ఈరోజు ఒక ఎనిమిది మంది స్వాములు ఈ యొక్క అమ్మవారి యొక్క దీక్షను స్వీకరించడం జరిగింది. అందరికీ కూడా ఆ యొక్క అమ్మవారి యొక్క కరుణా కటాక్ష వీక్షణములు కలగాలని కోరుకుంటూ.